బీఆర్ఎస్ పార్టీ గెలుపు తథ్యమైనది జూబ్లీ హిల్స్లా. అందరూ ఎక్కడికి పోయినా కూడా అడుగడుగున సునీతమ్మకు కారు గుర్తుకు బ్రహ్మరథం పడుతున్నారు.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక పోరు రసవత్తరంగా సాగుతున్న వేళ బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత ఎన్నిక ప్రచారంలో స్పీడ్ పెంచారు. ఇదిలా ఉంటే మాగంటి సునీత గెలుపు కోసం ఒకవైపు గులాబీ సైన్యం అహర్నిశలు కష్టపడుతూ ప్రజల్లోకి వెళుతుంటే, మరోవైపు మాగంటి సునీత గెలుపు కోసం మేము సైతమంటూ సునీత కూతుళ్లు అక్షర, దిశిర ఎన్నిక ప్రచారం నిర్వహిస్తున్నారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోని రెహ్మత్ నగర్, ఇందిరానగర్లో అక్షర, దిశిర గడప గడపకు ఎన్నిక ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రజల నుంచి వీరికి అనూహ్య స్పందన వచ్చింది. ఎక్కడికెళ్లినా జనాలు నీరాజనాలు పడుతున్నారు, ఘన స్వాగతం పలుకుతున్నారు. వీరిద్దరినీ చూసి మాగంటి గోపీనాథ్ను ప్రజలు తలుచుకుంటున్నారు. తన తల్లి మాగంటి సునీతను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు అక్షర, దిశిర. ఈ ఎన్నిక ప్రచారంలో మాజీ ఎమ్మెల్యే బాల్కసుమన్, ఎమ్మెల్సీ తక్కెళ్లపల్లి రవీందర్ బాబు, బీఆర్ఎస్ మహిళా నాయకురాలు pavanigoud పాల్గొన్నారు. ఈ సందర్భంగా pavanigoud మాట్లాడుతూ జూబ్లీహిల్స్లో జరుగుతున్న ఈ ఉప ఎన్నికను తెలంగాణ రాష్ట్రం మొత్తం చూస్తుందని తెలిపారు. ప్రజలు కాంగ్రెస్ను నమ్మి ఓట్లేస్తే వారికి జరిగిందేం లేదన్నారు. ప్రచారంలో భాగంగా ప్రజలను కలిసినప్పుడు వారు బీఆర్ఎస్కే మద్దతిస్తామని చెప్పినా కూడా కాంగ్రెస్ నాయకులు వారి వద్దకు వెళ్లి బెదిరింపులకు పాల్పడుతున్నారని ఆరోపించారు. తాము తెలంగాణ తెచ్చిన కేసీఆర్ సైనికులమని, ఇటువంటి బెదిరింపులకు భయపడేది లేదు అన్నారు. ఇప్పటికే సునీతకు ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని, సునీత గెలుపు ఇప్పటికే ఖాయమైందని అన్నారు. ఇప్పటికే మాగంటి గోపీనాథ్ అదేవిధంగా కేసీఆర్ హయాంలో జూబ్లీహిల్స్లో అభివృద్ధి చేసి చూపించారని, మాగంటి సునీత గెలుపుతో ఈ ప్రాంతం మరింత అభివృద్ధి చెందుతుందన్నారు.
ఎక్కడ చూసినా కేసీఆర్ గారి కృషి, మాగంటి గోపీనాథ్ అన్న గారి అభివృద్ధి జూబ్లీ హిల్స్ గడ్డ మీద కనిపిస్తున్నది. ఇక్కడ 30 కోట్లతోటి దళిత స్టడీ సెంటర్ను కూడా కట్టియడం జరిగింది రహమత్ నగర్ డివిజన్లో. ఇంకొకటి అక్కడ మినీ 30 లక్షల లీటర్ల వాటర్ రిజర్వాయర్ను కూడా కట్టించిండ్రు. 60 ఏండ్లల్లా కాంగ్రెస్ చేయలేని అభివృద్ధి 10 ఏండ్లల్లా బాపు కేసీఆర్ గారు మాగంటి గోపీనాథ్ అన్న గారు చేసి చూపించిండ్రు. అక్కడోళ్ళు ఇక్కడోళ్ళు మోపయి ప్రచారం చేస్తున్న వాళ్ళను గల్లీలల్లా తిరగనీయము, శవాలను కూడా ఇంటికి పోనీయము అని పిట్ట బెదిరింపులు చేస్తున్నారు. పిట్ట బెదిరింపులకు భయపడేటోళ్ళం కాదు, బాపు కేసీఆర్ గారి సైనికులము. చావుకు తలొడ్డి మరీ తెలంగాణను తీసుకొచ్చిన వాళ్ళము. ఆకు రౌడీలకు, వీధి గుండాలకు భయపడేదే లేదు. కొంతమందిని సోషల్ మీడియాలో పోస్టులు పెట్టినా కూడా మేము ఎక్కడైతే ఓట్లు అడగడానికి ప్రజల దగ్గరికి వెళ్తున్నామో వాళ్ళందరూ కారు గుర్తుకే వేస్తాము అని చెప్పిన తర్వాత మళ్ళా వాళ్ళ దగ్గరికి వెళ్ళి బెదిరించడం జరుగుతున్నది. ఇవన్నీ బెదిరింపులు, నాటకాలు బంద్ చేసి ప్రజలకు మీరేం చేసిండ్రో అది అడిగి ఓట్లు అడుగుండ్రి. 420 హామీలను, 6 గ్యారంటీలను అటకెక్కిచ్చిర్రు 22 నెలలల్లా. ఇంకో 22 నెలల్లో కూడా మీరు ఏం చేయలేదు. తెలంగాణకు అభివృద్ధి చేసింది బాపు కేసీఆర్ గారు.
హైదరాబాద్లో హైడ్రాన్ తీసుకొస్తే అస్తావ్యస్తం చేసి నష్టాన్ని తీసుకొచ్చింది రేవంత్ రెడ్డి కాంగ్రెస్ బ్యాచ్. ఈ ఎలక్షన్ అనేది ఓన్లీ జూబ్లీ హిల్స్ కోసం కాదు, తెలంగాణ రాష్ట్రం మొత్తం చూస్తుంది. తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ జూబ్లీ హిల్స్ ప్రజలు విఘ్నులు అనుకుంటున్నారు. నమ్మి మోసపోతే పుచ్చిపూరలైనట్టుగా అయిపోయింది తెలంగాణ పరిస్థితి. ఇప్పుడు నమ్మేది లేదు, వాళ్ళకు ఓట్లేసేది లేదు అంటున్నారు జూబ్లీ హిల్స్ ప్రజలు.